ప్రత్యాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో లోపల ఒక్కొక్క ఒక్కొక్క థీమ్ తీసుకుంటూ మూడవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు మనం మూడవ శనివారం కృష్ణాష్టమి హాల్డే వచ్చారు కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారు పెద్దాం కాకినాడలో చేస్తున్నారు ఈ రోజు ఇచ్చినటువంటి థీమ్ ఏంటంటే క్లీన్ హ్యాండ్స్ చేతులు శుభ్రంగా హైజిన్ మార్సు ప్రత్యేకంగా మనకి రేపు ప్రతి వ్యాధులు కాకుండా సహకరించకుండా దానిలో ప్రధాన భాగంగా హ్యాండ్ వాష్ నుంచి ప్రతిదీ క్లీన్ చేసుకోవడం డ్రైన్స్ అదే వాటిలో మన ఆఫీస్ స్ప్రేయింగ్స్ బాకింగ్ ఆయిల్ బాల్స్ క్లీన్ ఆఫీసెస్ క్లీన్ శానిటేషన్ కింద ప్రధానంగా ఏదో క్లీన్ తీసుకున్నారు ఇంతకు ముందు వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేసుకుంటూ ఆఫీసెస్లో గ్లాస్ బాటిల్స్ గ్లాసెస్లో ఇవ్వడం అంతకుముందు వచ్చేసరికి మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క త్రీన్ కింద చేస్తూ ఉన్నారు ప్రతి రాహిందాక యూనిట్గా ప్రతి చోట ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఒక నిబద్ధతతో తీసుకొస్తున్నారు దీని విషయంలో ప్రజలందరూ సహకారం కావాలని చెప్పి తెలియజేసుకుంటే ఇప్పుడు శానిటేషన్ సిబ్బంది కూడా ముఖ్యమంత్రి గారు చాలా గౌరవిస్తారు ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని ఏరియాస్ని కూడా మనకి క్లీన్ ఇవ్వడం జరిగింది కొన్ని డిపార్ట్మెంట్స్ వారికి గౌరవం ద్వారా ఈ సమాజంలో మనం పరిశుభ్రంగా ఉన్నాం ఆరోగ్యంగా ఉన్నామంటే శానిటేషన్ అనేది కూడా చాలా ముఖ్యం దానిలో భాగంగానే ఈరోజు ఇంటికి తీసుకున్నారని చెప్పి తెలియజేస్తుంది స్వర్ణాంధ్ర సృత్యాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములుగా మనం చుట్టిగా కోరుకుంటూ ఇప్పుడు బ్రెట్టింగ్ కూడా మనం తీసుకుంటామని చెప్పి